గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి టీంలో ఎమ్మెల్యేలు వరుస పెట్టి కటకటాల పాలవుతున్నారు. మొన్న చూస్తే పిన్నెల్లి, తర్వాత సుధాకర్ గారు, ఇప్పుడు చూస్తే థర్డ్ ద్వారంపూడి గారిని కూడా అరెస్ట్ చేయబోతున్నారనే వార్తలు వస్తున్నాయి. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక కటకటాల పాలేనా?
జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి నెల రోజులు దాటింది. నెల రోజుల్లో ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు అరెస్ట్ అయ్యారు. రెండో నెల వస్తుంది కాబట్టి ఇంకా ఈ నెల కోటా ఎవరు? ఫస్ట్ కోటా కింద ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అరెస్టా అంటున్నారు. ఇక్కడ ఏంటంటే 5 ఏళ్ల అవినీతి అక్రమాలు వాళ్ళు చేసినప్పుడు మరి తప్పదు కదా. మెడలోతు అవినీతి కుంభకోణాల్లో కూరుకుపోయినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు మనం చూసాం. ప్రధాని నరేంద్ర మోడీయే ఎన్నికల ప్రచారంలో ఆరోపణలు, మాఫియా రాజుగా 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగిందని, జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ అవినీతి క్యాబినెట్ అన్నారు ఆయన. మాది అభివృద్ధి మంత్రం అయితే జగన్ అవినీతి మంత్రానో ఏదన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ మోడీ, ఇక్కడ చంద్రబాబు ముఖ్యమంత్రిగా మరి అవినీతి పైన మరి ఒక రకంగా ఉక్కుపాదం మోపుతున్న దీంట్లో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనేక ఆరోపణలు, నాదెండ్ల మనోహర్ ఒక రకంగా జనసేన పవన్ కళ్యాణ్ టార్గెట్ ద్వారంపూడిగా తీసుకున్నారు. ఏది మొన్న కూడా సివిల్ సప్లైస్ మినిస్టర్ వెళ్ళి చెకింగ్ చేస్తే 8 గోడౌన్స్లో దగ్గర దగ్గర 40,000 టన్నుల రైస్ పట్టుకున్నారు, సీజ్ చేసేసారు.
అవును.
రైస్ మాఫియా ఏ రకంగా చిత్తూరు నుంచి శ్రీకాకుళం దాకా అసలు గ్రీన్ ఛానలైజ్ అయింది అన్నారు మనోహర్ చేసినటువంటి కామెంట్స్. నాకు తెలిసి గ్రీన్ ఛానల్ అంటే నీకు ఈ హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్స్ అప్పుడు గుండె పట్టుకొస్తారు ఎయిర్పోర్ట్లో, అది దాన్ని తీసుకురాగానే అక్కడి నుంచి ఇక నీకు ఆ అంబులెన్స్ ఎక్కడ ఆపటానికి వీల్లేదు.
అవును.
ఆ ఎమర్జెన్సీ నీడ్లో నీకు ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళి అట్లా. ఇదేంటి, ఇది రైస్ వెహికల్స్ అన్నమాట. బియ్యం లారీలు ఎక్కడ ఆపటానికి వీల్లేదన్నమాట. అలా చెక్ పోస్టులన్నీ కూడా ద్వారంపూడికి దాసోహం చేశాయని, దేశ విదేశాలకి ఆయన పెద్ద ఎత్తున రైస్ ఎక్స్పోర్ట్ చేశాడని, తర్వాత ఆ బియ్యం ఏంటి లక్షల టన్నుల బియ్యం ఎగుమతి అయింది. ఒకప్పుడు 18 లక్షల టన్నులు కాకినాడ పోర్టు నుంచి ఎగుమతి జరిగితే ఇప్పుడు 56 లక్షల టన్నులు ఎగుమతి అవుతుంది. అంటే 40 లక్షల టన్నుల ఎగుమతి ఎలా సాధ్యమైంది? ఇప్పుడు ఒక కిలో బియ్యం పేదలకు పంచినందుకు ప్రభుత్వానికి పడే భారం ఎంత? 36 రూపాయలు.
ప్రభుత్వం 36 రూపాయలు ఖర్చు పెట్టి పేదల ఆకలి తీర్చడం కోసం రైస్ ఇస్తే వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆ రైస్ పేదల దగ్గర నుంచి 8 రూపాయలకి కొనేసి, కిలో 8 రూపాయలకి, అంటే మిగతా 32 రూపాయలు వీళ్ళ జేబుల్లో వేసేసుకుంటున్నారు. ప్రభుత్వ డబ్బు ఎలా ఈ ద్వారంపూడి మాఫియా జేబుల్లోకి వెళ్ళిందనేది ఉదాహరణ అనమాట. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్గా వాళ్ళ నాన్న, AP state rice millers association అధ్యక్షుడిగా వాళ్ళ తమ్ముడు. ఎలా వీళ్ళు సివిల్ సప్లైస్ శాఖకే ఒక పెద్ద చీడగా పీడగా మారారో అంటే ఏంటి, అసలు మొత్తం దోచేశారన్నమాట. ఒక్క కుటుంబం, ఏది ద్వారంపూడి కుటుంబం, మొత్తం రాష్ట్రంలో బియ్యం మొత్తం బొక్కేశారా? మనకి కనపడుతున్న ఉదాహరణలు అలాగే ఉన్నాయి. ఈ మీడియాలో కథనాలు కనుక మనం చూసినట్లయితే రైస్ మాఫియా డాన్ అనే ఇది వచ్చేసింది. అతనే అక్కడ ఆ పోర్టు, ఏది ఆ యాంకరేజ్ పోర్టు కాకినాడ దగ్గర భారీగా గోడౌన్ల నిర్మాణం, అసలు ఆయనకే ఒక సొంత నౌక ఉందని, ఆ నౌకలు కూడా కొనుగోలు చేసే స్థాయికి వీళ్ళు వచ్చారంటే అదే కాదు, ఏదో డ్రగ్స్ మాఫియాకి ఇతనికి లింక్స్ అని విశాఖపట్నంలో ఏదో కంటైనర్ వస్తే మనం చూసాం, ఏంటి బ్రెజిల్ నుంచి జర్మనీ మీదుగా విశాఖ వచ్చిన కంటైనర్లో డ్రగ్స్కి ద్వారంపూడికి మరి లింకులు ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అవును. అవును. అవును.
ఏ కేసులో ద్వారంపూడిని అరెస్ట్ చేస్తారు అనేది ఇవాళ మనకి ఇంకా స్పష్టత రానప్పటికీ కూడా నిన్నగాక మొన్న మనం చూసాం, అక్కడెవరో సిటీలో కాకినాడలో టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఏదో వెళ్ళి అక్కడ వైసీపీ నాయకుడు ఎవరో అక్రమ నిర్మాణం ఏదో చేస్తూ అంటే ఏది G+1 అది కన్స్ట్రక్షన్లో అది ఆపటానికి వెళ్ళినటువంటి ఆ బిల్డింగ్ ఇన్స్పెక్టర్ మీద ఈయన వెళ్ళి దాడి చేశాడు. ఎవరు? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బాహా బాహీకి దిగిన దాంట్లో అక్కడ ఒక పెద్ద యుద్ధం జరిగింది. అదొక కేసు. అంటే టౌన్ ప్లానింగ్ అధికారిపై దాడి కేసులో ఈయన అరెస్ట్ అవుతాడా, రైస్ మాఫియా కేసులో అరెస్ట్ అవుతాడా, డ్రగ్స్ కేసులో అరెస్ట్ అవుతాడా? ఇవే కాదు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏం చేశాడు, అక్కడ ఒక రొయ్యల ఫ్యాక్టరీ ఏదో ఉంది ఎక్కడ అక్కడే, దానిలో భారీ ఎత్తున కాలుష్యం బయటకు వస్తుందని, దానికి రోడ్డు కూడా ప్రభుత్వ నిధులతో వేశారని, ఇప్పుడు ఆ కాలుష్య ఆ రొయ్యల పరిశ్రమ మేత తయారీ ఆ కాలుష్యం మీద ఈయన ఎంక్వైరీకి ఆదేశించారు.
అవును. అవును. వేశారు.
ఎవరు? పర్యావరణ శాఖ కూడా చూస్తున్నటువంటి డిప్యూటీ సీఎం.
పవన్ కళ్యాణ్ గారు.
ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఏం జరిగింది నీకు? విజయవాడ కరకట్ట మీద కాగితాలు తగలబడ్డాయి.
ఏది విజయవాడ కరకట్ట మీద పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కాగితాలు ఫైళ్లు తగలబడటం అనేది చాలా సీరియస్గా తీసుకున్న దీంట్లో దాని మీద మళ్ళీ ఎంక్వైరీ ఆదేశించారు.
కాగితాలు. ఎస్.
PCB chairman, pollution control board chairman Sameer Sharma ఆదేశాల మేరకే మేము ఈ తగలబెట్టామని ఆ పట్టుబడ్డ ఆ డ్రైవర్ నాగరాజు, మరి అక్కడ ఉన్నటువంటి ఇంకా డ్రిల్లింగ్ ఏదో జరుగుతోంది, ఏది ఆ OSD Ramarao ఎవరో ఉన్నట్టున్నాడు దాంట్లో, వాటిల్లో వాస్తవాలు బయటకు వస్తే మరి ఆ రొయ్యల పరిశ్రమ, ఆ మేత, అది ఆ కాలుష్యం మీద అరెస్ట్ అవుతాడా? ఏదైనా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అరెస్ట్ కావడం తథ్యంగానే కనపడుతోంది.
కనిపిస్తుంది. సార్, ఇదిలా చూసుకుంటే మీరు అన్నదాని ప్రకారం ఒకరి తర్వాత ఒకరు అరెస్ట్ అవుతూ వస్తున్నారు మాజీ ఎమ్మెల్యేలు. కానీ మనం పిన్నెల్లి వ్యవహారంలో చూసుకుంటే పిన్నెల్లిని జగన్మోహన్ రెడ్డి గారు పిన్నెల్లిని కలిసి వచ్చిన తర్వాత మాట్లాడిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, అంటే తప్పించుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయా అనే కోణంలోకి వస్తున్నాయి. అసలేంటి మరి ఇప్పుడు కూడా ద్వారంపూడిని అరెస్ట్ చేసినా సరే ఏవే వ్యాఖ్యలు మనం చూస్తామో ఆయన దగ్గర నుండి?
అంటే ఆ రోజు జైలు దగ్గర జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఏమన్నారు, మనం ఏది ఎత్తితే ఆ పంటే పండుద్ది అన్నాడు.
అవును
చంద్రబాబు, నేను నిన్ను కోరటం లేదు, నిన్ను హెచ్చరిస్తున్నాను, ఇప్పుడు నువ్వు ఇది ఎత్తుతున్నావు, రేపొద్దున ఇదే పంట పండుద్ది నీకు అన్నట్టుగా మాట్లాడిన మాటలు ఆయనకే బూమరాంగ్ అయ్యాయి.
అవును
ఏది ఇప్పుడు పంట వస్తుంది, ఇప్పుడు ఈ వచ్చే పంట ఇత్తులు ఆయన ఇత్తినియే, ఎవరు జగన్మోహన్ రెడ్డి ఇత్తులు ఇవాళ పంట రూపంలో వస్తున్నాయి అనేది తెలుసుకోలేకపోతున్నాడు.
అవును
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయినా, లేకపోతే సుధాకర్ కోడుమూరు అక్కడ వ్యక్తిగత కారణాలతో అదేదో మహిళల్ని వేధింపులకు గురి చేసిన కేసులో అరెస్ట్ అయినా జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని వీళ్ళంతా పేటరేగిపోయారు.
అవును
ఎవరన్ని నేరాలు చేస్తే, ఘోరాలు చేస్తే అంత గొప్ప పదవి జగన్మోహన్ రెడ్డి ఇస్తాడు అనే భ్రమల్లోనో నిజమో వీళ్ళు పోటీపడి నేరాలు ఘోరాలకి పాల్పడిన పరిస్థితుల్లో ఇవాళ తప్పదు, చట్టం చేతులు చాలా పొడవైనవి, అధికారం శాశ్వతం కాదు.
పాల్పడ్డారు.
ఇవాళ ఉన్న అధికారం అడ్డం పెట్టుకుని మహా ఉంటే మీరు 2-3 ఏళ్ళు బయటపడగలరు, కేసుల్ని ప్రొలాంగ్ చేసుకోగలరు తప్ప కేసుల నుంచి తప్పించుకోవటం నేరగాడి వల్ల కాదు.
బయటకు పడ్డం అనేది చేతవదు. సార్, అంటే ఒక విధంగా ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఏ ఒక్కరిని కూడా దగ్గరికి రానివ్వలేదు, ఏ ఒక్కరికి కూడా కలిసే అవకాశాన్ని కల్పించలేదు. కానీ ఒకరి తర్వాత ఒకరు జైలుకి వెళ్తున్న క్రమంలో మాత్రం జైలుకి వెళ్తున్నారు పరామర్శించడానికి. ఎలా చూడాలి దీన్ని?
జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోనూ ఆదిలో హంసపాదే, ప్రజావేదిక కూల్చేశాడు.
అవును,
కూల్చివేతలతో ప్రారంభమైన ఆయన పాలన టోటల్గా కొలాప్స్ అయిపోయింది.
కూలిపోయింది.
వ్యవస్థల కూల్చివేతే కాదు, ఆయన పార్టీయే కూలిపోయింది.
కూలిపోయింది.
ఇప్పుడు ఈ ప్రతిపక్షంలో ఉన్నప్పుడన్నా కనీసం ఆయన ప్రతిపక్షంగా అన్నా ఏదన్నా ఒక శుభకార్యంతో ప్రారంభిస్తాడు అనుకుంటే ఆయన కార్యక్రమాలు ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఒక చెడ్డ పనితోనే ప్రారంభించారు. ఏంటి, జైలుకి వెళ్ళడం ద్వారా ఏదో కేసుల్లో, ఒక తప్పుడు కేసులో, ఈవీఎం పగలగొట్టిన కేసులో అరెస్ట్ అయిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడం ద్వారా అతను ఆదిలోనే హంసపాదు.
హంసపాదం.
ఏది ప్రతిపక్షంలో కూడా ఆదిలోనే హంసపాదు. రాబోయే 5 ఏళ్ళు అతను మరి ఎంత సమర్థంగా మరి పార్టీ నడుపుతాడో చూడాలి.
Right, thank you so much sir.